మా మనమరాలు తింటుందట. ఇగో మాకు ఇంకా అమ్మో వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. అండ్ మరిన్ని మంచి హాయ్ గైస్, ఈరోజు హాయ్ వ్యూవర్స్ అందరికీ ఎట్లా చేస్తున్నాం, ఈరోజు ఇది సొరకాయ పాయసం చేసినాం.
సొరకాయ పాయసం అట ఎట్టుంటుందో ఏమో.
సొర సొరకాయ పాయసం ఇంకో ఈ కప్స్ తోటి సొరకాయ పాయసం అండ్ ఈ బనానా కూడా. అండ్ ఇవి ఫినిష్ చేయాలమ్మా మనం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది కంప్లీట్గా తినాలి. ఎవరు ఫస్ట్ తింటాళ్ళు
నువ్వు అంత తింటారా?
తినాలి. ఫుడ్ ఛాలెంజ్ అంటేనే తినాలి. అండ్ ఫుడ్ ఛాలెంజ్ ఇప్పుడు నాకు మమ్మీకి ఫుడ్ ఛాలెంజ్ అనమాట. అండ్ ఇంకొంచెం దూరం పెడుతున్నా. అండ్ చూడు, ఫస్ట్ ఇది తింటావా? ఏదన్నా ఇష్టం.
ఇదే తింటా.
ఫస్ట్ అరటిపండు తిని, సరే ఫస్ట్ అరటిపండు ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం, సరేనా? స్టార్ట్. అరటిపండు ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు డ్రెస్ కొనియాలి. నిన్న ప్రమోషన్ పైసలు వచ్చినాయి కదా, దానికి కొంచెం రూపాయి ఇయ్యనే. ఫస్ట్ ఏంటంటే డ్రెస్ కొనియాలి నాకు షర్ట్.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత
నాది అయిపోయింది. నేను పాయసం కూడా తినాలి అది అయిపోయిన తర్వాత.
అంత తింటారు
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు.
ఆయన రేడియో లాంటి.
అసలు స్వీట్ ఎక్కువ ఉంది. స్వీట్
ఎక్కువైందా?
నేను తినలే ఇంకా. తిను, మళ్ళీ అదంతా తినాలిగా.
అదంతా తింటా.
సొరకాయ పాయసం బాగుంది. అలా చూపించుకుంటే తినా. పైకి ఎత్తుకో, ఇట్లా పెట్టుకుంటా.
ఇగో తింటున్నా సొరకాయ పాయసం మాట ఎట్టుంటుందో చూస్తా.
నేను ఫుడ్ ఛాలెంజ్ కాస్త ఎట్లా చేస్తుంది. No, never try to. Mummy బాగుందా?
బాగుందిరా.
ఇట్లా ఉండాలన్నమాట. అండ్ ఏమంటారు, అదేమన్నా వాసన వస్తుందా నీకు?
ఏది వస్తలేదు, మంచిగానే ఉంది.
బాగుంటుంది. అండ్ నేను ఫుల్ వీడియో ఇస్తాను చూడండి, ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటాం. ఎంతో బాగుంది తెలుసా, సేమ్ సేమియా లెక్కనే ఉంది. సాబ్దాన్ బియ్యం వేసాం కదా, మంచిగా వస్తారా?
ఏం అసలు వేసుకోపోమ్మా నువ్వు, ఇది వేసుకోరు.
మమ్మీ మాటలలో పెట్టి అమ్మదే ఫస్ట్ తింటుంది.
అండ్ నేను మొన్న అడిగిన సామెతకైతే చెప్పలేదన్నమాట.
అవో నా మన్మరాలు మాకు ఇంకారా ఇంకారా నాన్నగా
అటు
ఏమో తింటురు పెట్టేది.
మూతనే ఉంటా తిను.
ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ కాదు ఇది, జస్ట్ నార్మల్ ఛాలెంజ్ అనుకోరి. అండ్ నెక్స్ట్ ఏ రెసిపీస్ ట్రై చేయమంటారు కూడా ఇప్పుడు అయిపోయింది.
మా మన్మరాలు తింటుందట. ఇగో మాకు ఇంకా అమ్మో నా పండుగాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పు నన్ను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మీ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇది మాత్రం ఫుడ్ ఛాలెంజ్ కాదు, జస్ట్ నార్మలే.
అమ్మో అమ్మో
అండ్ మంచి మంచి వీడియోస్ తోటి బాయ్ బాయ్ bye bye <laughs> bye.
బాయ్ చెప్పమ్మ, వాళ్ళకి బాయ్ చెప్పు. bye Bye.